నాలుగు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. అది చిత్తూరు, తిరుపతి, బాపట్ల, అమలాపురం, ఈ నాలుగు పార్లమెంటు స్థానాలు. ఈ నాలుగు పార్లమెంటు స్థానాల్లో గాను బాపట్లలో రెండు పార్టీలు మాదిగలకు ఇచ్చారు. మిగిలిన మిగిలిన మూడు చోట్ల మాల వర్గాలకే ఆ యొక్క సీట్లు కేటాయించడం జరిగింది. అయితే ఇరవై తొమ్మిది శాసనసభలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పది మాదిగలకు ఇచ్చింది. టీడీపీ పదహైదు స్థానాలలో మా మాలలో మాదిగలకు టీడీపీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఆ పదహైదు మంది అభ్యర్థులను, ఇక్కడ పది మంది అభ్యర్థులను వాళ్ళను చట్టసభలకు పంపించాలా అనేటువంటిది ఏపీఎంఆర్పిఎస్ ప్రధాన లక్ష్యం. ఆ లక్ష్య సాధనలో నేను నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తున్న క్రమంలో కొందరు నాకు అభిమానంగా ఉండేటువంటి వాళ్ళు, నేను ఏదైనా అడిగితే చేసే వ్యక్తులు రాష్ట్రంలో ఉన్న చోట నేను వాళ్లకు నా జాతి ప్రజలు కొద్దిగా సహకరించమని చెప్పడంలో భాగంగా నిర్ణయం తీసుకున్నాను. నేనైతే ఎవరికి అనుకూలం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. ఎవరు అధికారంలోకి వచ్చినా నా పోరాటం అయితే తప్పదు. కాబట్టి ప్రజల మేలు కోసం మాత్రమే నేను నిర్ణయం తీసుకుంటున్నానని మీడియా ముందు ఈ విషయాన్ని తెలియజేస్తాను.